నా పేరు Domala Nagender, energy Vastu expert. ఈ వీడియోలో సౌత్ ఫేసింగ్ ఇంటి గురించి చర్చ ఉంటుందండి. చాలామంది దక్షిణం ఫేసింగ్ ఇల్లు కొనాలి అన్నా, అంటే ఓపెన్ ల్యాండ్ కొనాలి అన్నా, ఫ్లాట్ కొనాలి అన్నా, ప్లాట్ కొనాలి అన్నా భయపడుతూ ఉంటారు. కానీ మీకు తెలియని రహస్యం ఒకటి ఏంటి అంటే, ప్రపంచ కుబేరుల్లో ఎక్కువ అత్యధికులు అందరూ కూడా సౌత్ ఫేసింగ్ ఇళ్లలోనే ఉన్నారు. అరే ఇది ఎలా సాధ్యమైంది సార్ అంటే, సౌత్ అంత పవర్ఫుల్ అండి. అదొక బ్రాండ్ ఇమేజ్ని ఇస్తుంటుంది. ఒక కొండ లాంటిది, ఒక ఏనుగు లాంటిది, ఒక గుట్ట లాంటిది. మీ యొక్క పేరు ఖ్యాతి కూడా ఆ విధంగా వస్తుంటుంది. మీరు ధనవంతుల స్థానంలో ఉంటారు, రిచెస్ట్ పీపుల్గా ఉంటారు. సౌత్కు అంత ప్రాముఖ్యత ఉంది. అమ్మో సార్, అందరేమో సౌత్ అనగానే భయపడుతూ ఉంటారు, మీరు భలే చెప్తున్నారు సౌత్ చాలా ముఖ్యమైనది అంటూ ఉంటారు. నిజమే, సౌత్లో చాలా ముఖ్యమైన వ్యక్తులు ఉంటారు, కంపెనీస్ పెట్టి ఉంటారు, వాళ్ళకు ఒక బ్రాండ్ ఇమేజ్ వస్తుంది, కంపెనీల ద్వారా వాళ్ళు డబ్బు సంపాదిస్తూ ఉంటారు, ఇది వాస్తవం. మరి కానీ మా ఇంట్లో ప్రమాదాలు జరిగాయి సార్, మేమంతా సిక్ అయిపోయాము, ఈ సౌత్ ఫేసింగ్ వల్లనే మాకు ఈ యొక్క అనారోగ్య సమస్యలు, క్షీణించిపోయాము, అప్పుల పాలైపోయాము, మాలో గ్రోత్ లేదు, డెవలప్మెంట్ లేదు. కానీ మీరేమంటున్నారు, సౌత్ ఫేసింగ్ చాలా మంచిది అంటున్నారు. కానీ నేనేమంటానో తెలుసా, మనము చేసే తప్పిదాల మూలంగానే సౌత్ ఫేసింగ్ మనకు నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. మనం వండిన ఫుడ్ మంచి ఫుడ్ అనుకోండి, మన బాడీకి ఎనర్జీని ఇస్తుందండి. మనం వండే ఫుడ్ పాయిజన్ అనుకోండి, మన బాడీ బాడీని క్షీణింపజేస్తుంది, అనారోగ్యం పాలవుతూ ఉంటాము. ఎందుకు మనం కుప్పవుతూ ఉంటాము అంటే మనం చేసిన వంట అలాంటిది. సో ఇక్కడ మనం చేసుకున్న నిర్మాణము అలాంటిది. అందుకే ఏమని చెప్తున్నాం అంటే, మీరు యొక్క సౌత్ ఫేసింగ్ ఇల్లు వాళ్ళు నిర్మాణం చేసుకునేటప్పుడు సో ఈ కండిషన్స్ ఫాలో కండి. ఆల్రెడీ నిర్మాణం చేసుకున్న వాళ్ళకు కూడా దీంట్లో వివరిస్తూ ఉంటాను ఎలా కరెక్షన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీకు సౌత్ ఫేసింగ్ ఓపెన్ ల్యాండ్ ఉందండి. సో దీన్ని ఇది ఒక మీ ప్లాట్ అనుకుందాము. ఇక్కడ కన్స్ట్రక్షన్కు వెళ్ళినప్పుడు మెయిన్ మెయిన్ పాయింట్ చెప్తూ ఉన్నానండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ ఏం చూసుకోవాలి అంటే, సౌత్ ఫేసింగ్ ఇంటికి అందరు ఏం ఆలోచిస్తూ ఉంటారు అంటే, ఇక్కడ గ్యాప్, సౌత్ గ్యాప్ తీసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ గ్యాప్ ఎప్పుడైతే ఎక్కువ తీసుకుంటారో, ఇక్కడ మీరు ఇక్కడ గ్యాప్ ఒక ఎయిట్ ఫీట్ తీసుకున్నారు అనుకోండి. సో అప్పుడు ఇక్కడ మీరు దీనికన్నా ఎయిట్ ఫీట్ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలండి. సో దీనికన్నా ఇది నైన్ ఫీట్ తీసుకోవాలి, దీనికన్నా ఇది టెన్ ఫీట్ తీసుకోవాలి. అది సాధ్యమా కాదా ఆలోచించుకోండి. అంటే ఎందుకు ఇక్కడ ఎయిట్ ఫీట్ అన్నాను అంటే, కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ మెట్లు ఇస్తారండి. సో సౌత్ ఫేసింగ్ మెట్లు ఇవ్వకూడదా అంటే ఇవ్వచ్చండి, దక్షిణ నైరుతి మెట్లు ఇవ్వచ్చు. కానీ ఎప్పుడైతే దక్షిణ నైరుతి వైపు నువ్వు మెట్లని ఇచ్చావో, ఇక్కడ ఆరు ఫీట్ల ఆరు ఇంచులు ఇది వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఇచ్చావో దీన్ని మించిన ప్లేస్ ఇక్కడ కూడా ఇవ్వాలి కదా, దీన్ని మించింది ఇక్కడ కూడా ఇవ్వాలి కదా. సో అక్కడ అలా ఇవ్వడము కష్టంగా మారే అవకాశం ఉన్నవారు సో ఇటువైపు మెట్లను ఇవ్వకండి.
ఇటువైపు మెట్లను ఇవ్వకండి. ఎప్పుడైతే ఇటువైపు మెట్లు ఇస్తారో, ఇచ్చినప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలి. మరి ఇటు ఇచ్చారు అంటే చుట్టూ ప్లేస్ పెంచుకునే అవకాశం ఉందండి, మాకు చాలా ప్లేస్ ఉంది కాబట్టి మేము హాయిగా ఇచ్చుకున్నామంటే ఇచ్చుకోండి. ప్లేస్ లేనప్పుడు ఇప్పుడు సిటీ లాంటి ప్రాంతాల్లో ఎక్కువ ప్లేస్ ఉండదు. సో రెండు వందల గజాలే ఎక్కువగా అయిపోతున్నాయి ఈ సందర్భంలో. సో ఇక్కడ మెట్లు ఇవ్వడము తప్పు అనట్లేదండి, గమనించండి. సో ఎందుకు సౌత్ మైనస్గా మారుతుంది అంటే ఇక్కడ మెట్లు ఇచ్చేస్తాము, ఇంచక్క ఇంకో ఇంకో ఏం పని చేస్తాము అంటే ఇక్కడ మెట్లు ఇచ్చేసి ఈ కాంపౌండ్కి ఈ ప్లేస్ కూడా ఇవ్వము. ఏం చేస్తాము, ఇలా కట్టుకుంటూ వెళ్ళిపోతారు, ఇవి ఇలా కట్టుకుంటూ వెళ్ళిపోతారు ఇలా. అంటే అప్పుడు కాంపౌండ్ మెట్లు కలిసిపోయి ఉంటుంది, దక్షిణ నైరుతి దోషం ఏర్పడుతుంది. అది ఎందుకు ఏర్పడింది, మీ అంతటా మీరే చేసుకున్నారు. సో కావున ఇలాంటి తప్పిదాలు ఇక్కడ చేయకూడదు. మీకు చుట్టూ ప్లేస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ మెట్లు ఇవ్వండి, ఎక్కువ ఉన్నప్పుడు. లేదనుకుంటే ఇక్కడి నుంచి మెట్లు మార్చండి, తూర్పు ఆగ్నేయం దిక్కు కానీ ఉత్తర వాయువ్యం దిక్కు కానీ వేసుకోండి, ఓకేనా. సో అప్పుడు దానివల్ల ఆ దోషం నుంచి బయటపడతారు. అది ఒకటి. ఇంకో అంటే ఇల్లు కట్టేవారి గురించి చెప్తున్నానండి, సౌత్ ఫేసింగ్ ఉన్నవారు ఎలాంటి తప్పిదాలు చేయొద్దో చెప్తున్నాను. సో ఇంకొక యాంగిల్లో అతి ముఖ్యమైన తప్పిదం ఇంకొకటి చేస్తారు ఈ సౌత్ ఫేసింగ్ వారు. ఏం చేస్తారు అంటే ఇక్కడ పార్కింగ్ కోసమని ఈ ఏరియా కట్ చేస్తారండి. ఎప్పుడైతే ఈ ఏరియా కట్ చేస్తారో ఇది కట్ అయిపోయింది. ఎప్పుడైతే ఏరియా కట్ అయిపోయిందో ఆగ్నేయం కట్ అయిపోయిందండి. ఎప్పుడైతే ఆగ్నేయం కట్ అయిపోయిందో ఇంటికి నైరుతి పెరుగుతుంది. అంటే రాక్షసుని మీరే పెంచుకున్నారు కదా, దక్షిణ నైరుతి మీరే పెంచుకున్నారు కదా. వీరికి ఎవరి మీద ఈ ప్రభావం చూపుతుంది అంటే ఇంట్లో ఉన్న ఆడవారి మీద ప్రభావం చూపుతూ చూపుతుంది, యజమాని రాలు మీద చూపుతుంది, యజమాని రాలు పెద్ద కూతురు మీద కూడా చూపుతుందండి. ఎందుకు? దక్షిణ నైరుతి పెరిగిపోయింది. సో వారు ప్రశాంతంగా ఉండరు, సిక్ అయిపోతూ ఉంటారు, వాళ్ళలో గ్రోత్ ఉండదు, వాళ్ళలో డెవలప్మెంట్ ఉండదు. దీనికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఆగ్నేయంలో ఇది దోషం. దానికి తోడు ఇక్కడ మెట్లు ఇచ్చేసి ఇక్కడ దక్షిణాగ్నేయం మెట్లు ఇచ్చేసి అంటే ప్లేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి చెప్తున్నానండి, ఇచ్చుకోవడం వల్ల తప్పేం లేదు. ప్లేస్ తక్కువ ఉన్నప్పుడు ఈ చుట్టూ ఇచ్చుకునే అవకాశం ఉంటే ఇటు ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే ఇటే ఎనిమిది ఫీట్లు ఇచ్చేసి దాన్ని మించిన ప్లేస్ ఇటు లేదనుకోండి, దానివల్ల ఈ ఏరియాలు తగ్గిపోయి రాక్షసుడికి స్థానం మనం పెంచిన వాళ్ళం అవుతాము. అందుకే ఈ పాయింట్ చెప్తున్నాను. సో ఇక్కడ ఇంకొక ఇంకో సందర్భంలో ఏం చేస్తారంటే ఇగో ఇక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇస్తారు. ఈ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయ దోషాన్ని ఏర్పరిచింది. ఇంట్లో ఆగ్నేయం కట్ అయిపోయింది, ఆగ్నేయ దోషం ఏర్పడింది. ఇక్కడ నైరుతికి మెట్టిచ్చామంటే కాస్తో కూస్తో పెరిగినట్టే అండి. సో దాంతో పాటుగా ఇటువైపు ప్లేస్ ఇచ్చుకునే అవకాశం లేదు, ఇటు ప్లేస్ ఎక్కువగా ఇచ్చాం. దీని మూలంగా నైరుతి దోషము ఆగ్నేయ దోషము ఇలా ఏర్పడడం మూలంగా అమ్మో సౌత్ ఫేసింగ్ ఇల్లు అనగానే భయం వేస్తుంది అంటూ ఉంటారు. ఎందుకు? మనం చేసుకున్న తప్పిదాలే, మనము చేసుకున్న తప్పిదాల మూలంగానే ఇలాంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకే అంటానంటే ఇక్కడ దక్షిణం ఫేసింగ్ ఇంట్లో చాలామంది ఇక్కడ సిట్అవుట్ ఇచ్చేసి పార్కింగ్ జోన్ ఇచ్చేసి ఇది కట్ చేస్తారంటే, అంటే ఆగ్నేయాన్ని కట్ చేస్తారు. వంట అనేది అక్కడ ఉండదు, ఫైర్ అనేది అక్కడ ఉండదు. ఆ ఫైర్ని తీసుకొచ్చి ఆ వంటను ఆ మంట గది వంట గదిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారండి. అంటే వాయువ్యంలో పెడతారు. మరి వాయువ్యంలో పెట్టకూడదు అంటే వాయువ్యం అనేది ఫ్రెండే, తప్ప అదే కాదు, ఫ్రెండ్ స్థానం ఎలా అని గాలి గాలి వీస్తూ ఉంటే మంట మండుతూ ఉంటుంది కాబట్టి గాలి వస్తుందనే ఉద్దేశంతో తీసుకొచ్చేసి ఇక్కడ పెడుతూ ఉంటారు. అది కూడా తప్పే, పెట్టొచ్చు, కానీ మ్యాక్సిమం ఇక్కడ మాత్రమే కిచెన్ ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ మాత్రమే కిచెన్ ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ మంట మండాల్సిందే. సౌత్ అన్ని ఏ ఫేసింగ్ ఇంటికైనా ఇక్కడే మంట రావాలండి. ముఖ్యంగా ఇక్కడ సౌత్ ఫేసింగ్ అన్నారు కదా, సో ఇక్కడ నుంచి జంప్ చేశారనుకోండి అక్కడ ఫైర్ జనరేట్ కాదు. అందుకే చెప్తున్నాను, ఇక్కడ ఆగ్నేయాన్ని కట్ చేయకండి. ప్రముఖంగా చాలామంది చేసే ఇదే. దీని మూలంగా ఏమవుతుందంటే అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావట్లేదు, ఇంట్లో ఉన్న అమ్మాయి కోడలుగా బయటికి వెళ్ళట్లేదు, ఇంట్లో ఉన్న అబ్బాయికి బయటి నుంచి కోడలు ఇంటికి రావడం లేదు. దాని మూలంగా ఇంట్లో ఉన్న గృహిణి బాధపడుతూ ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఇళ్లలో ఇది జరుగుతుంది, నేను గమనించాను. అందుకే మీరు కూడా ఏం చెప్తున్నానంటే ఇది తప్పనిసరిగా బ్యాలెన్స్ చేసుకోండి. మరొక పాయింట్, ఇక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ కాకుండా ఆగ్నేయాన్ని దాటేసి సెప్టిక్ ట్యాంక్ ఇవ్వండి. ఇది నలభై ఐదు ఉందనుకోండి, ఫార్టీ ఫైవ్ ఫీట్ ఉందనుకోండి, దీన్ని తొమ్మిది భాగాలుగా మనం డివైడ్ చేయాలి. ఒక్కొక్కటి ఐదు భాగాలు వస్తుంది. అప్పుడు ఏం చేయండి, ఇది ఐదు ఫీట్లు, ఇది ఐదు ఫీట్లు, ఇది ఐదు ఫీట్లు, అంటే టోటల్గా పది ఫీట్లు అండి. పది ఫీట్ల తర్వాత సెప్టిక్ ట్యాంక్ వేసుకోండి. అంటే సెప్టిక్ ట్యాంక్ వేస్తే పిల్లర్లో పడకూడదు, దాని కండిషన్ దానికి ఉన్నాయి. అంటే సెప్టిక్ ట్యాంక్ను మార్చుకోండి, ఈ ఆగ్నేయం కట్ అయిన భాగాన్ని సెట్ చేసుకోండి. ఈ మెట్లు ఇటువైపు ఒకవేళ వచ్చి ఉంటే మీ కాంపౌండ్ అనేది దీంతో టచ్ అయిపోతూ ఉన్నప్పుడు గ్యాప్ మెయింటైన్ చేయండి. దీని కింద సెప్టిక్ ట్యాంక్ ఉండడానికి వీల్లేదు. పైగా దీని కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉండడానికి వీల్లేదు. సార్ ఆ టాయిలెట్ వాడట్లేదు సార్, మేము ఏం చేసాము అంటే దాన్ని స్టోర్ రూమ్ చేసుకున్నారు, అది కూడా తప్పే. సో మరికొందరు ఏం చేస్తారంటే ఇక్కడ ఎలివేషన్ గ్రౌండ్ నుంచి ఇస్తారండి. ఇది చాలా పెద్ద తప్పిదమండి. ఎలివేషనే గ్రౌండ్ నుంచి ఇస్తూ ఉంటారు పైకి లుక్ అందంగా, దానివల్ల దక్షిణ నైరుతి పెరుగుతుంది. చాలా ఇళ్లలో చూశాను నేను, సార్ ఎలివేషన్ కింది నుంచి ఇస్తూ ఉంటారు. అప్పుడు వెళ్ళేసి ఈ ఎలివేషన్ని తీసేయమని చెప్తాను, కానీ ఇక్కడ ఎలివేషన్ బీమ్ ఉండదు, ఇక్కడ ఎలివేషన్ బీమ్ ఉండదు, అది కింది నుంచి ఎలివేషన్ తీసేయలేము. అంటే ఎల్ షేప్లో వస్తుందన్నమాట ఎలివేషన్ కోసము. అది ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే మీరు ఎలివేషన్ వేసుకోవాలి, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వేయడానికి వీల్లేదు. సార్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ ఇది పెరిగిపోయింది చూడండి, ఆకారం పెరిగిపోయింది. సో ఈ ఆకారం ఎప్పుడైతే పెరుగుతుందో దక్షిణ నైరుతి పెరిగిపోతుంది. దీని మూలంగానే సౌత్ ఫేసింగ్ ఇంటికి సమస్యలు వస్తూ ఉంటాయి. సార్ మీరు బాగా చెప్పారు సార్, కానీ ఇప్పుడు ఇలా పెరిగిపోయింది సార్, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక్కడ ఒక పిల్లర్ ఇస్తారు కొన్ని సందర్భాల్లో, ఇక్కడ కూడా పిల్లర్ ఇచ్చేసి మేనేజ్ చేస్తారు. అలాంటి వారు ఏం చేసుకోండి అంటే ఇక్కడ కూడా పిల్లర్ ఇచ్చేసుకొని దీన్ని బ్యాలెన్స్ చేసుకోండి. కానీ అప్పుడు కూడా కొంతమంది ఇంటర్నల్గా ఇట్లా పిల్లర్స్ ఇచ్చేసి ఇట్లా లోపలికి తీసుకుంటారు మెట్లు, అంటే ప్లింత్ ఏరియాలోనే పిల్లర్స్లో తీసుకొని ఏం చేస్తారంటే ఈ ఏరియా కట్ అవుతుంది, ఇది చూడండి ఎంత పెద్దగా కట్ అయిపోయిందో, ఇది ఇంకా ఎక్కువ ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది. అంటే ప్రాక్టికల్గా నేను చూశాను, చూస్తూ ఉన్నాను కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. సౌత్ ఫేసింగ్లో మీ అంతటా మీరే మిస్టేక్ చేస్తున్నారు, మేజర్ మిస్టేక్స్. స్టెప్స్ విషయంలో ఆలోచించుకోండి, ఆగ్నేయం కటింగ్ విషయంలో ఆలోచించుకోండి. సో ఇక్కడ సంప్ ఇక్కడ వేస్తున్నటువంటి సెప్టిక్ ట్యాంక్ విషయంలో కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. సో మిగతా చిన్న చిన్న మార్పులు ఉంటే దాన్ని ఓవర్కమ్ కావచ్చు, కానీ ఇవన్నీ ప్రముఖమైనవి అండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. సో మీరు పిల్లర్స్ డిజైన్ విషయంలో కూడా ప్రాపర్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎప్పుడు కూడా ఎలా ఉండాలి, ఇది ఇది సమానంగా కాంపౌండ్లో ఇది రెండు ఫీట్లు గ్యాప్ ఉంటే ఇది కూడా రెండు ఫీట్లు గ్యాప్, అంతకన్నా కాస్త ఎక్కువ ఇచ్చుకోండి. సో తర్వాత ఇది పెరగాలి, తర్వాత ఇది పెరగాలి. అన్నిటికీ ఏ ఫేసింగ్ ఇంటికైనా కాంపౌండ్ డిజైన్ నిర్మాణం ఆ విధంగానే ఉంటుంది. సో ఇటు ఎక్కువ ఇటు ఇటు ఎక్కువ ఇటు తక్కువ తక్కువ కాదండి, ఇటు అన్నిటికన్నా తక్కువ ఉండాలి సౌత్. అప్పుడు తక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటి భాగం అంతా ఇటువైపు వస్తుంది, అప్పుడు ఇటు ప్లేస్ దొరుకుతుంది, అప్పుడు ఇటు ప్లేస్ దొరుకుతుంది. సో ఈ విధంగా దక్షిణం ఫేసింగ్ ఇల్లు చాలా చాలా మంచిదే. కానీ మీరు చేసే తప్పిదాల మూలంగానే దానివల్ల నష్టాలు వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప్రముఖమైనవి అండి, ప్రముఖమైనవి. మిగతా అన్ని చిన్న చిన్నవి అండి. ఈ ప్రముఖమైన వాటిని మీరు పరిగణలోకి తీసుకొని మార్పులు చిన్న చిన్నగా చేసుకోవడం మూలంగా మంచి ఫలితాలు వస్తాయి. సార్ ఆల్రెడీ మెట్లు వచ్చి పడ్డాయి అనుకోండి, దీనికి గ్యాప్ లేకుంటే గ్యాప్ని సెట్ చేసుకోండి. సార్ కింది నుంచి ఎలివేషన్ వచ్చింది సార్, మేము ఏం చేయలేమన్నప్పుడు ఇక్కడ పిల్లర్ వేయండి, అక్కడ పిల్లర్ వేస్తే అది బ్యాలెన్స్ అవుతుంది. లేదు సార్ మాకు సిట్అవుట్ ఖచ్చితంగా కావాలి అంటారు కొంతమంది. సార్ ఇక్కడ కట్ చేసాం కానీ ఇది సిట్అవుట్ ఖచ్చితంగా కావాలి అంటే నేనేమంటానంటే దీనికి పైనుంచి రెండు ఫీట్ల వరకు, పైనుంచి కిందికి రెండు ఫీట్ల వరకు మీరు ఒక గోడలా కట్టండి. గోడ ఎలా కడతాం సార్ మీరు అని అంటే ఇప్పుడు చూడండి షటర్ పైన సో జాలితో వేస్తారు చూడండి, two feet one and half feet వరకు కడతారు. సో అలాంటి నిర్మాణం ఇక్కడ చేసుకోండి పైన. సో కింద గ్యాప్ వదిలిపెట్టండి. ఇంకొక ముఖ్యమైన టిప్ చెప్తానండి. అప్పుడు మీరు ఇలా ఇక్కడ పిల్లర్ ఉందనుకోండి, ఇక్కడ వాల్ ఖచ్చితంగా కట్టండి, దీనికి ఒకదానికి మాత్రమే పైన జాలితో కట్ట కట్టుకోండి, దానివల్ల బ్యాలెన్స్ అవుతుంది. లేదు సార్ ఇదంతా తీసారనుకోండి టోటల్గా ఆగ్నేయం కట్ అయిపోతూ ఉంటుంది. ఈ చిన్న చిన్న మార్పులను చేసుకొని ముందుకు వెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వీడియో మీద స్క్రీన్ మీద ఉన్న నెంబర్ నా వాట్సాప్ నెంబర్ అండి. దానికి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంటి ప్లాన్ కరెక్షన్ కావాలన్నా, విజిటింగ్ కావాలన్నా మెసేజ్ పెట్టండి. సో కాల్ చేయడం వల్ల ప్రయో ప్రయోజనం ఉండదు. సో ఇవన్నీ మార్పులు చేసుకొని విజయం సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.